వందనాలండి. ఈరోజు May 10 అబీగయీలు గురించి మనం కొంచెం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి సమూయేలు 25:32-33. అందుకు దావీదు, నాకు ఎదురు పడుటకై నిన్ను పంపిన ఇజ్రాయేళ్ల దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగునుగాక. నేను పగ తీర్చుకోకుండాను ఈ దినమున ప్రాణం తీయకుండాను నన్ను ఆపినందుకే నువ్వు ఆశీర్వాదం నందుదుగాక. నువ్వు చూపిన బుద్ధి విషయమే నీకు ఆశీర్వాదం కలుగునుగాక. సమూయేలు చనిపోయిన తర్వాత కొన్నాళ్ళు రోధించి ఆ తర్వాత పారానారణ్యంలోకి దావీదు వెళ్ళిపోయాడు. అక్కడే దావీదు అబీగయీలుని కలిశాడు. ఆమె నాబాలు అను మోటువాడును దుర్మార్గుడునైన వాడికి భార్య. అతడు చాలా ఆస్తిపరుడైనను అబీగయీలుకు తగినవాడు కాదు. అతను ఎంత ఆస్తిపరుడైనా ఆమెను భార్యగా పొందడం ద్వారా ఊహించలేనంత మేలును పొందుచూ ఉన్నాడు. అబీగయీలు సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను. అతని సంపదను సరైన విధంగా నిర్వర్తించుటకు అతని కంటే ఆమెకే ఎక్కువ యోగ్యత కలిగిన స్త్రీ. అతనిలోని లోటుపాట్లు ఎన్నున్నా అబీగయీలు అతని ఇంట సేవకులు అతన్ని ఏ ప్రమాదంలో పడనీయకుండా కాపాడారు. నాబాలు జీవితంలో ఆమెకు వెలుగు. దావీదు సహాయం కోరినప్పుడు అతను అంగీకరించిపోవట ఎంత మూర్ఖత్వమో ఆమెకు తెలిసింది. ఈ సమస్యను చాలా జ్ఞానంతో ప్రయోజనకరంగా పరిష్కరించింది. 25వ అధ్యాయం అంతా చదివితే ఆమె చొరవ, జ్ఞానము, సరైన స్పందన అన్నీ అర్థమవుతాయి. 14 నుంచి 17 వచనాలలో పనివాడు ఒకడొచ్చి పరిస్థితిని ఆమెకు వివరించినప్పుడు ఓపికగా వినింది. భర్త కంటే భార్య అయితేనే అనుకూలంగా స్పందిస్తుందని తెలిసిన పనివాళ్ళు ఆమె దగ్గరికి వెళ్ళారు. నాబాలు మూర్ఖుడని వారందరికీ తెలుసు. దేవుని హృదయానుసారుడైన దావీదును తిరస్కరించుటకు సామాన్యమైన విషయం కాదు అని అబీగయీలుకు తెలుసు. దావీదు పనివారు నాబాలుకు చేసిన మేలుకు బదులుగా అతని కోరిక తీర్చడం సరైనదే అని ఆమెకు తెలుసు. నాబాల్లాగా కాకుండా తనకున్న దానిలో నుండి ధారాళంగా దావీదుకు ఇవ్వడానికి సిద్ధపడింది. నాబాలుకు చెందిన ఆస్తి అంతా అతనిదే, కానీ అబీగయీలు కూడా తన సంపద వేరుగా దేవుని ప్రజలకు ఇవ్వడానికి వేరుగా ఉంచుకుంది. అరణ్యంలో దావీదు ఎక్కడుంటాడో ఆమెకు తెలుసు కాబట్టి నేరుగా అతని యొద్దకు సరైన దృక్పథంతో వెళ్ళింది. తనకు తాను తగ్గించుకొని చాలా గౌరవంతో నాబాలు తప్పులు తానే చేసినట్టుగా అతని పక్షాన క్షమాపణ అడిగింది. తిరస్కరించబడి ప్రజలచే ద్వేషించబడుతున్న దావీదు ఒకానొక రోజున రాజు కాబోతున్నాడని ఆమెకు తెలుసు కాబట్టి అతనితో మంచిగా ఉండాలి అనుకుంది. 25వ అధ్యాయమే 28 నుంచి 31లో దావీదుతో మాట్లాడుతూ, యెహోవా నా ఏలినవాడవగు నిన్ను గురించి సెలవిచ్చిన మేలంతటినీ నువ్వు చేసి నిన్ను ఇజ్రాయేళ్ల మీద అధిపతినిగా నిర్ణయించిన తర్వాత నువ్వు నీ దాసురాలను అగు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అనింది.
అబీగయీలు నాబాలుకు దావీదుకు ఇద్దరికి మంచి సలహాదారులుగా, ప్రభావవంతమైన సలహాదారిగా ఉండి వారిరువురు అనాలోచితమైన పనులేమీ చేయకుండా ఆపగలిగింది. దేవుడికి స్తోత్రం. స్త్రీలందరూ అలాగ ఉంటే మంచి కుటుంబాలు తయారవుతాయి. ప్రార్థన చేసుకుందాం. దయమైన స్తోత్రం ప్రభా, ఈరోజు అబీగయీలు గురించి నేర్పించారు. అవును తండ్రి, శ్రోతల్లో ప్రతి స్త్రీ కూడా తన బాధ్యతగా తెలివిగా నడుచుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.